హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ అర్చన. టుడే రెసిపీ పిల్లల స్నాక్స్ బాక్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకునే బెల్లం కొమ్ములు, అలానే పంచదార కొమ్ములు అని అంటూ ఉంటారు కదండి, అవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది మనం చక్కెరతో తయారు చేసుకుందాం. ముందుగా ఒక కప్పు వరకు మైదాపిండిని తీసుకుని 2 టేబుల్ స్పూన్లు వరిపిండిని యాడ్ చేసుకుని పించ్ ఆఫ్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకొని 4-5 టేబుల్ స్పూన్ల నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకుని బాగా అది వేడి చేసుకున్నాక అలాగ మనం కలుపుకుని ముద్ద అయ్యేటట్టుంటే సరిపోయినట్టండి. అలా బాగా కలుపుకున్న తర్వాత తగినంత నీరు పోసుకుని ముద్దలాగా తయారు చేసుకోవాలి. వీటన్నిటిని కొంచెం గట్టిగా కలుపుకుని పైన మూత పెట్టి ఒక అరగంట వరకు నాననిచ్చి అరగంట తర్వాత తీసి వీటిని మరొకసారి మొత్తం అంతా కూడా నీట్ చేసుకుంటూ వీటిని 4 ముద్దల్లాగా సపరేట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు దానిలోంచి ఒకటి తీసుకుని మనం ఇలాగ చపాతీ పీట పైన వేసుకుని పైన కాస్త కావాలంటే మీరు పిండి వేసుకుని ఈ మందంలో చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు 4 పక్కల స్క్వేర్ లాగా కట్ చేసుకుని వీటిని మనకు కావాల్సిన సైజుల్లో కట్ చేసుకోవాలి. ఇలానే మనం చపాతీ షేప్ని బట్టి 2 కానీ 3 కానీ డివైడ్గా చేసుకుని వీటిని ఇలాగా చిన్న చిన్నగా కొమ్ముల్లాగా కట్ చేసుకోవాలి. పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కడాయిలో వేసుకుని ఇది బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని మొత్తం అన్నిటిని కూడా టర్న్ చేసుకుంటూ కదుపుకుంటూ ఇలాగా ఫ్రై చేస్తే ఈవెన్గా ఒకసారి మొత్తం అన్నీ చక్కగా ఫ్రై అవుతాయండి. అవి మాత్రం చూసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసి సపరేట్ చేసుకోవాలి. అలాగే మిగిలి ఉన్న బ్యాచెస్ అన్నీ కూడా వేసుకుని ఈ విధంగానే మొత్తం అన్నిటిని ఫ్రై చేసుకుని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మైదాపిండి వేసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుని అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా బాగా పంచదారని కరిగించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కరిగే విధంగా కరిగించుకుని పంచదార పాకాన్ని తీగ ముదురు పాకం వచ్చేంత వరకు ఈ పాకం అనేది పట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి టెస్ట్ చేసుకుంటే చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా పాకం నిలబడితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ కడాయిని దింపేసుకుని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ కొమ్ముల్ని వాటిలో సిరప్లో వేసుకుని మొత్తం అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇది ప్రతి దానికి పట్టే విధంగా నిదానంగా మొత్తం టర్న్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఇలా చేయటం వల్ల పంచదార దాంతకదే మొత్తం అంతా ఆరి పైన లేయర్ కింద పడుతుంది చూడండి. ఇవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చినట్టు అంతేనండి. చూడండి, చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకునే ఈ పంచదార కొమ్ములు మనకి చాలా ఈజీగా అయిపోతాయండి. అలానే వీటిని బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా తయారు చేసుకునే ఈ చక్కెర కొమ్ముల్ని మనం పిల్లలకి స్నాక్స్ బాక్స్లోకి ఈజీగా సర్దేయవచ్చు.